Hello friends, Harihara Veeramallu trailer release అయింది. అలాగే ప్రేక్షకులను అయితే బాగా ఆకట్టుకుంది ఫ్రెండ్స్ ఈ ట్రైలర్ అయితే. ఈ ట్రైలర్లో పవన్ అన్న మాట్లాడే మాటలైనా, ఆ బాడీ లాంగ్వేజ్ అయినా, ఆ యాక్టింగ్ స్కిల్స్ అయినా వేరే లెవెల్లో ఉన్నాయి. ట్రైలర్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఒపీనియన్ అయితే ఇందులోనైతే చెప్పబోతున్నా. బట్ ఈ ట్రైలర్ రిలీజ్ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఆల్ టైమ్ రికార్డ్ అయితే సెట్ చేసింది భయ్యా. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ని అయితే సంపాదించుకుంది. ఇదే వన్ ఆఫ్ the record అనుకోవచ్చు. పవన్ అండ్ క్రేజ్ ఏమాత్రం తగ్గదని మళ్ళీ నిరూపించారు భయ్యా పవర్ స్టార్. ఇంక ఈ ట్రైలర్ విషయానికి వస్తే ట్రైలర్లో నాకైతే ఓకే భయ్యా, విజువల్స్ అలాగే ప్రతి ఒక్క షాట్ హైలైట్గా ఉంది. బట్ కొంచెం లుక్స్ దగ్గరికి వచ్చేటప్పటికి బట్ నార్మల్ మూవీలో చూసిన లుక్స్ వైబ్ అయితే నాకు కొట్టింది భయ్యా. వీరమల్లు గెటప్ అయితే కనిపించలేదు. బట్ మూవీ రిలీజ్ అయ్యాక చూడాలి ఎలా ఉంటుంది అనేసి అయితే. బట్ నాకు ఈ ట్రైలర్లోనైతే అన్నీ పర్ఫెక్ట్గా నచ్చాయి భయ్య. బీజిఎం ఒకటి అంతలా ఏమీ ఆకట్టుకోలేదు భయ్య బీజిఎం అయితే. బట్ మూవీలో మూవీ చూసాకే ఏదైనా మనం బ్లైమ్ చేయాలి. బట్ ట్రైలర్తో ఏది బ్లైమ్ చేయకూడదు. బట్ ఇక్కడ ఉన్నది పవర్ స్టార్ కాబట్టి ఆయన స్టార్డమ్ ఏంటో మనందరికీ తెలుసు. ఆయన జస్ట్ హ అంటే చాలు ఫ్యాన్స్ ఓ అని కాగితాలు ఇవి అవి చించేసుకుంటారు గుడ్డలు. అలాంటిది ఒక పులి, పులిని వేటాడే బెబ్బులి వస్తుందంటే ఇంకా వేరే లెవెల్లో ఉంటే థియేటర్లు అయితే షేక్ అవ్వాల్సిందే. బట్ ఓవరాల్గా ట్రైలర్ అయితే నాకైతే పీక్స్లో అనిపించింది భయ్య. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. బట్ నాకు బీజిఎం అలాగే పవన్ అన్న లుక్స్ కొంచెం నార్మల్గా ఉన్నట్టే అనిపించింది అంతే, ఇంకేమీ లేవు. బట్ పవన్ అన్న అయితే ఎలా ఉన్నా చూసేస్తారు. బట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ అయితే subscribe చేసుకోండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం అయితే వేచి ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ట్రైలర్ మెయిన్ పార్ట్కి వస్తే ఓకే భయ్యా, చూడాలి మూవీ. నాకైతే ఇంట్రెస్టింగ్గానే ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.